హలో అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. నేను ఈరోజు మీకు సద్దుల బతుకమ్మ స్పెషల్ మన అమ్మమ్మల కాలం నాటి సద్ద ముద్దలు మా ఇంట్లో నేను ఎలా చేసుకుంటానో చూపిస్తాను. ముందుగా సద్దలను షాప్ నుండి తీసుకొచ్చాక వాటిలో దుమ్ము ధూళి ఇసుక లేకుండా శుభ్రంగా చేసుకొని మెత్తగా పిండి పట్టించాను. మెత్తగా పట్టించిన పిండిలో చిటికెడు సాల్ట్ వేసి కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకుంటున్నాను. ఇది స్వీట్ ఐటెం కాబట్టి ఉప్పు ఎక్కువగా వేయకూడదు, చిటికెడు వేస్తే సరిపోతుంది. ఒకేసారి మొత్తం వాటర్ పోయకుండా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా మెత్తగా కలుపుకోవాలి. ఈ విధంగా మెత్తగా కలుపుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్ చేసుకొని ఒక కాటన్ క్లాత్ పైన బాల్స్ని వాటర్ అద్దుకుంటూ చేతితోటి చపాతీలాగా చేసుకోవాలి. వీటిని చపాతీ కోలతో చేయడానికి రాదు, అందుకే చేతితో చేస్తున్నాను. ఈ విధంగా చేసుకున్న చపాతీలను సన్నని మంట మీద రెండు వైపులా లైట్గా కాల్చుకోవాలి. రొట్టెలను లేతగా కాల్చుకోవడం వలన లడ్డూలు మెత్తగా వస్తాయి. ముదురుగా కాల్చుకుంటే గట్టిగా వస్తాయి, అందుకే లేతగా కాల్చుతున్నాను. ఈ విధంగా రొట్టెలను కాల్చి కాల్చినట్టు లేతగా కాల్చుకున్నాను. పిండిలోని పచ్చివాసన పోవడానికి రొట్టెలను చేసి కాలుస్తాము. ఈ విధంగా చేసుకున్న రొట్టెలను చేతితో చిదుముకుంటూ పొడి పొడిగా చేసుకోవాలి. అక్కడక్కడ కొంచెం చిన్న రొట్టె ముక్కలున్నా పర్వాలేదు. ఇక్కడ నేను కేజీ సజ్జలను తీసుకున్నాను. కేజీ పిండికి ముప్పావు కేజీ బెల్లం వేస్తున్నాను. మన టేస్ట్ను బట్టి ఇంకొంచెం ఎక్కువ స్వీట్ తినాలనుకునేవారు ఇంకొద్దిగా బెల్లం వేసుకోవచ్చు. ఇక్కడ మా చెల్లి గడ్డలుగా ఉన్న బెల్లాన్ని చాకుతో తురుముతుంది. తురిమిన బెల్లాన్ని రొట్టెల్ని పొడి పొడిగా చేసుకున్నాం కదా, దాంట్లో వేస్తున్నాను. బెల్లం కూడా మరీ మెత్తగా ఉండాల్సిన అవసరం లేదు. మనం లడ్డూలు తినేటప్పుడు అక్కడక్కడ చిన్న చిన్న బెల్లం ముక్కలు తగులుతూ ఉంటే బాగుంటుంది. యాలకుల పై పొట్టు తీసేసి యాలకులను పొడిగా చేసుకుంటున్నాను. ఈ విధంగా తయారు చేసిన యాలకుల పొడిని ముందుగా మనం రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్న బెల్లం తురుము మరియు సజ్జ రొట్టెల మిక్సింగ్లో వేసుకున్నాను. ఈ రెండు పొడులు చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఈ రెండు పొడులు కలిసేటట్టు బాగా కలుపుకోవాలి.
దీంట్లో నెయ్యి వేసుకోవచ్చు, కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. ఈ రెండు పొడులు కలిసేటట్టు బాగా కలుపుకున్న తర్వాత మనకు కావాల్సిన సైజులో లడ్డూలాగా చుట్టుకోవాలి. ఈ లడ్డూలు మంచి fibre and iron rich food.
Lighting రావట్లేదు.
మా పాప కూడా చేస్తుంది లడ్డూలు, చిన్న చిన్న లడ్డూలు ఆమెనట.
నువ్వే తింటావారా?
నేను, మా సిస్టర్, మా పాప ముగ్గురం కలిసి చేస్తున్నాం లడ్డూలు. కొంచెం తొందర తొందరగా చేయాల్సి వచ్చింది లడ్డూలు అర్జెంటుగా, అందుకే ఇలా.
నువ్వు తిను.
లడ్డూలు ఎన్ని అయినాయా అని లెక్క పెడుతున్నాను. కేజీ పిండికి 30 లడ్డూలు అయినాయి. మా పాప లడ్డూలు చేయడం అయిపోయింది, ఇప్పుడు తింటుంది.
కొంచెం ఎట్లున్నాయి? సూపరా? Thank you.
ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you watch. Please like and subscribe చేసుకోండి.